హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా చాలా చక్కగా మహాశివరాత్రి జరుపుకొని ఉంటారు అని అనుకుంటున్నాను. నేను ఎలా జరుపుకున్నాను, అసలు మహాశివరాత్రి రోజున నేనేమేం చేశాను, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి పూజా విధి విధానాలు, అభిషేకాలు జరిగాయి అనేది మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ముందుగా అయితే నేను ఆ రోజు ఉదయం ఫోర్ థర్టీకి లేచానండి. లేచిన తర్వాత ముందుగా గడపకి నేను పూజ చేసుకున్నాను. స్నానం అదన్నీ చేసుకున్న తర్వాత నేనైతే ముందు రోజే నేను పూజ గది అంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. అందువల్ల విగ్రహాలన్నిటికీ కూడా ఆ రోజే నేను మళ్ళీ బొట్లు అన్ని పెట్టుకొని నేను పూజ గదిలో పెట్టుకుంటున్నాను అనమాట. అది తెల్ల జిల్లేడు గణపతి అనమాట మీరు చూస్తున్నది. అలాగే పాలరాతి సాయిబాబా విగ్రహం, ఈ విగ్రహం షిరిడి నుంచి తీసుకురావడం జరిగింది. ఆ తెల్ల జిల్లేడు గణపతిది కాణిపాకం నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి, స్వామివారు మా కులదైవం అనమాట. స్వామివారి విగ్రహం చిత్రపటం కూడా మా ఇంట్లో ఉంటుంది. విగ్రహం నేను ఆన్లైన్ లో తీసుకున్నాను. ఈ లక్ష్మీదేవి విగ్రహం మాత్రం నాకు గిఫ్ట్ గా వచ్చిందండి. ఇది నాకు చాలా సెంటిమెంట్ కూడా, నాకు చాలా ఇష్టం అమ్మవారు. అమ్మవారికి కూడా బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. ఇక శివలింగానికి మహాశివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటాం. నేనైతే బొట్టు కూడా అర్ధనారీశ్వరులు కదా, స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరిగినటువంటి రోజు మహాశివరాత్రి రోజునే అని చెప్పేసి కూడా మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి నేను శివలింగానికి అమ్మవారిని ఆ స్వామివారిని కలిపి ఉన్నట్టుగా బొట్టు పెట్టుకొని ముందుగా పువ్వులను పెట్టుకొని ఒక రాగి ప్లేట్ లో పెట్టుకొని నేను అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ముందుగా మనం శుద్ధ జలంతో చేయాలి. శుద్ధ జలంతో చేసిన తరువాత ఆవు పాలుతో నేను అభిషేకం చేసుకున్నాను. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేస్తున్నాను. ఆవు పెరుగు తర్వాత మనం పంచామృతాలు ఏదైనా కూడా వన్ బై వన్ వేసిన తరువాత మనకు నచ్చేటటువంటి పళ్ళ రసాలతోనూ, అలాగే గంధం, కుంకుమ, పసుపు కలిపినటువంటి నీళ్లు, శుద్ధ జలం, ఆ శుద్ధ జలంలో కాశీ గంగ ఉన్నట్లయితే ఆ గంగా జలం కానీ, ఇలా మీరు ఏదైనా కూడా స్వామివారికి భక్తితో సమర్పించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, మన పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. స్వామివారికి చెంబుడు నీళ్లు పోస్తేనే ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ అందరూ కూడా మహాశివరాత్రి రోజున చక్కగా అభిషేకించుకుని ఉండి ఉంటారు కదా. నేనైతే మాత్రం ఇంట్లో ఇలా అభిషేకించుకుంటున్నాను. మొత్తం పంచామృతాలతో అభిషేకమైన తరువాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని స్వామివారి విగ్రహాన్ని నీట్ గా మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పళ్ళెంలో పెట్టుకొని, అంటే ఈ పంచామృతాలు ఏదైతే ఉందో దాన్ని మనం తీర్థంగా తీసుకోవచ్చు కాబట్టి అవి పక్కకు తీసేసి మళ్ళీ నేను విభూది నీళ్ళు కలుపుకున్నాను అనమాట. విభూది గంగా జలంలో కలుపుకొని వట్టివేరు వేసుకొని స్వామివారికి అభిషేకిస్తున్నాను. అలాగే పసుపు నీళ్ళు అనమాట, ఇవి పసుపు కలిపినటువంటి శుద్ధ జలం. పసుపు కలిపినటువంటి శుద్ధ జలంతో అభిషేకం చేసిన తరువాత మనం కుంకుమతో కుంకుమ నీళ్లు కలిపి మనం అభిషేకం చేసుకుంటున్నాం. మనం నందీశ్వరుడు కూడా శివయ్య ముందు ఉంటారు కాబట్టి మా ఇంట్లో కూడా నా శివలింగం ముందు నందీశ్వరుడు ఉంటారు కాబట్టి నేను ఆ నందీశ్వరుడికి కూడా నేను అభిషేకం చేసుకుంటున్నాను. అలాగే గంధం కలిపినటువంటి నీళ్ళు అనమాట. చందనం నీళ్ళతో అభిషేకిస్తే స్వామివారికి చాలా మంచిది. విభూది నీళ్లు, చందనం నీళ్లు స్వామివారికి చాలా ఇష్టం అనమాట. అలాగే ఆ కుంకుమ గంధం కలిపి చక్కగా అర్ధనారీశ్వర తత్వంలో కలిపి నేను రెండు కలిపి చేశాను అనమాట. ఆ తర్వాత శుద్ధ జలంతో బాగా అభిషేకించుకున్నాను. చేసుకున్న తర్వాత స్వామివారిని చక్కగా క్లీన్ చేసేసి నేను ఎలా అయితే చిత్రపటం ముందు శివలింగాన్ని పెట్టుకుంటానో అలాగే ఆ స్వామివారికి గంధంతో మొత్తం లింగాన్ని అలంకరించిన తర్వాత ఒక పక్కకి నేను కుంకుమ అద్దాను అనమాట. అంటే అర్ధనారీశ్వరులు ఒకవైపు పరమశివుడు, ఒకవైపు పార్వతమ్మ, వాళ్ళిద్దరికి కలిపి నామాలతో బొట్టు పెట్టుకుని నేనైతే స్వామివారి చిత్రపటం ముందు పెట్టుకున్నాను. గోమాత అన్నమాట. ఆ విగ్రహం వెండిది, ఆ వెండి విగ్రహం కూడా స్వామివారి దగ్గరే అలాగే ఉంటుంది. తర్వాత చుట్టూ రుద్రాక్షలు వేసుకొని స్వామివారికి ధారాపాత్ర కూడా నా దగ్గర ఉంది కదా, అది కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత గణపతి విగ్రహం చక్కగా స్టాండ్ ఉంటుంది ఇత్తడిది, ఆ స్టాండ్ మీద పెట్టుకొని దండలు కూడా తీసేసి నేను క్లీన్ చేశాను అనమాట. విగ్రహాలతో పాటు పూజ గదిలో దండలు, అలాగే ఆ విగ్రహాలు, ఫొటోస్, చిత్రపటం అన్ని పెట్టుకున్నాం కదా, మొత్తం అన్ని క్లీన్ చేశాను. ఆ దండలు కూడా వేసుకొని స్వామివారికి మహాశివరాత్రి రోజు ఉదయం అనమాట. ఉదయాన్నే నేను ఆ అఖండ దీపం వెలిగించుకున్నాను ఫైవ్ థర్టీకి అనమాట. ఇది ఈ అఖండ దీపం ఈ కుందులో వేస్తే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా దీపం వెలుగుతూనే ఉంటుంది, ఆయిల్ సరిపోతుంది కూడా. నేను అందుకని అఖండ దీపానికి మట్టి ప్రమిద ఏంటంటే ఆయిల్ లీక్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను ఈ పెద్ద ప్రమిద కొని ఉంచుకున్నాను. మహాశివరాత్రి రోజుకి ఒక ఇత్తడి ప్లేట్ లో నామాలు పెట్టుకొని తర్వాత బియ్యం పోసి శ్వేతాక్షింతలు, పసుపు, కుంకుమ వేసిన తరువాత ఆ కుందుకు కూడా నామాలు, శివనామాలు పెట్టుకొని ఆ కుందులో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఒత్తి వేసి దీపారాధన చేశాను. ఈ దీపారాధన మరుసటి రోజు ఆరు గంటల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆయిల్ కూడా వేయవలసిన అవసరం లేదనమాట. కొంచెం ఒత్తి చిన్నదవుతుంది అనేటప్పుడు కొంచెం పైకంటే సరిపోతుంది. Twenty four hours Mahashivratri twenty four hours కూడా అది అలానే ఉంటుంది మరుసటి రోజు వరకు. ఇక స్వామివారికి దీపధూప నైవేద్యాలు ఇచ్చుకొని నమస్కారం చేసుకున్నాను. మనకి ఎలాగో కోరికల చిట్టా ఉంటుంది కాబట్టి స్వామివారికి అమ్మవారికి అంతా తెలిసినప్పటికీ మన కోరికల చిట్టాన్ని చదవక తప్పదు కాబట్టి ఆ కోరికలన్నీ కూడా స్వామివారికి చెప్పేసుకున్నాను. చెప్పేసుకొని స్తోత్రాలతోనే నామాలతోనే అష్టోత్తర నామాలు చదువుకున్నాను. అలాగే లింగాష్టకం, బిల్వాష్టకం, అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది కదా, అర్ధనారీశ్వర స్తోత్రం ఒకటి, అలాగే కాలభైరవాష్టకం ఒకటి ఖచ్చితంగా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత దుర్గమ్మ వారికి, వారాహి అమ్మవారికి కూడా నేను కుంకుమ పూజ చేసుకుంటాను. అదంతా చేసుకొని ఆ మంగళ హారతి ఇచ్చేసి స్వామివారికి నమస్కారం చేసుకున్నాను. ఇదైతే నా తెల్లవారి పూజ అన్నమాట.
మీకు నైవేద్యం కూడా నేను చేసింది చూపించలేదు, వీడియో క్లిప్ తీయలేదన్నమాట. సో ఇలా మంగళ ఆ రోజున మంగళహారతితో నా పూజ అయితే మాత్రం ఎండ్ అయింది. చూసారు కదా శివయ్య ఎంత చక్కగా ఉన్నారు, అర్ధనారీశ్వర తత్వంతో ఉన్నారనమాట ఆ రోజంతా కూడాను. దుర్గమ్మ వారు, వారాహి అమ్మవారు, అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఇది నా పూజ ఈ రోజు ఉదయం వరకు అన్నమాట. మహాశివరాత్రి రోజున ఉదయం పూజ అన్నమాట. ఇక ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఊర్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళాను. శివాలయం అంటే కాశీ విశ్వేశ్వర ఆలయం అన్నమాట. మీ అందరికీ కూడా చాలా రోజుల నుంచి ఈ టెంపుల్ టూర్ చెయ్యాలి అనుకుంటున్నాను, కానీ నాకు కుదరడం లేదనమాట. కానీ ఈ రోజు ఎలాగో శివరాత్రి సందర్భంగా మీకు శివాలయంలో జరిగేటువంటి పూజలన్నీ కూడా చూపిద్దాము అనే ఉద్దేశంతో టెంపుల్ మొత్తం మీకు నేను చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ లో మనకి ఇలా ఎంట్రన్స్ లో శివాలయ ఆ మహాశివరాత్రి సందర్భంగా ఇలా విగ్రహ రూపంలో పెట్టడం జరిగింది, ధ్వజస్తంభం దగ్గర నుంచి అన్నమాట. ఇక్కడ మనకి ఆలయ ప్రాంగణం అన్నమాట. ఇదంతా కూడా నందీశ్వరుడి ముందు నేను దీపారాధన చేస్తున్నాను. చాలా మంది ఏంటంటే నందీశ్వరుడికి అటు ఇటు దగ్గర దగ్గరగా దీపాలు పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టొద్దు, ఎప్పుడైనా కూడా దూరంగా పెట్టండి. నందీశ్వరుడికే కాదు ఏ విగ్రహానికైనా కూడా ఆ వేడి సెగ అనేది తగలకూడదు. తగలకుండానే మనం దీపారాధన చేయాలి. దీపారాధన చేయడం వల్ల మనకి పుణ్య ఫలితం రావాలి, మనకి ఆ దోషం రాకూడదు. సో మీరు చూసుకొని చెయ్యండి. తర్వాత శివాలయంలో అభిషేకాలు జరుగుతున్నాయి. చూడండి మా పెద్ద అబ్బాయి అన్నమాట, అసలు గర్భగుడిలోనే ఉన్నాడు. తెల్లవారి మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా వాడు అక్కడే ఉన్నాడు, మొత్తం శివాలయంలోనే. పిల్లలకి ఎప్పుడైనా కూడా దైవభక్తి అనేది నేర్పించండి. మనం ఎంత ఆస్తి ఇస్తున్నాము, మనం ఎంత వాళ్ళకి నీడ్స్ ఇస్తున్నాము, వీటన్నిటి కూడా ఏవి మనకి శాశ్వతం కాదు. వాళ్ళకి ఎప్పటికీ శాశ్వతమైనది దైవభక్తి ఉంటే వాళ్ళంతట వాళ్ళే బ్రతుకుతారు. సో మనం చిన్నప్పటి నుంచే కూడా చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది. ఆ వాయిస్ లో కూడా నేను ఒక షార్ట్ చేశాను, మీకు పెడతాను. పిల్లలకి చిన్నప్పటి నుంచి దైవభక్తి అనేది రావాలన్నమాట. మనం మొదట్లో చెప్పినా కూడా అది రాదు. చూడండి, ఇంకా మీకు మొత్తం టెంపుల్ మొత్తం చూపిద్దామని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ వీడియో. ఇక్కడ ఎంట్రన్స్, ఇదంతా కూడా గార్డెన్ ఉంటుంది అటు ఇటు. ఇక్కడ ఓపెన్ అన్నమాట, గార్డెన్ ఉంటుంది. ఇక్కడ చిన్న శివలింగం ఉంటుంది అనమాట, రాతి శివలింగం ఇది. ఇక్కడ ఒక చిన్న రాతి శివలింగం ఉంటుంది. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, పూజలు చేశారు. అది మారేడు వృక్షం అన్నమాట. ఇది వాక్వే లోపలికి వెళ్ళడానికి అనమాట, దారంతా కూడాను. ఇదిగోండి, ఇక్కడ మనకి ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే జంట నాగులు రూపంలో ఉంటారు. అలాగే ఇక్కడ రాధాకృష్ణులు అనమాట. రాధాకృష్ణులు గోపురం పెట్టి స్వామివారి విగ్రహం ఉంటుంది, అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుంది రాధాకృష్ణులు. ఆ కృష్ణాష్టమి కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. టెంపుల్ మొత్తం కూడా ఇది అనమాట లోన.
ఇది గర్భగుడి వరకు మీకు నేను చూపిస్తున్నాను, చుట్టూ చుట్టూ నేను తీసి చూపిస్తున్నాను చూడండి. జనం అంతా కూడా ఇలా చుట్టూ కూర్చుంటారు. ఫస్ట్ మనకి శివాలయంలో గర్భగుడికి ఒక పక్క ఫస్ట్ లోనేమో గణపతి ఉంటారు. ఇదిగోండి గణపతి గోపురం ఇది. ఇదిగోండి గణపతి అన్నమాట. ఇక్కడ ముందు సంకష్టహర చతుర్థి రోజున కూడా స్వామివారికి, అలాగే ఆ వినాయక చవితికి, నవరాత్రులలో కూడా స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఈ వైపు మధ్యలో శివయ్య ఉంటారు, ఆ వైపు గణపతి, ఈ వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. చుట్టూ మనం ఆ ప్రదక్షిణాలు చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. పంతులు గారు గోత్రనామాలు చదువుతున్నారు, కూర్చున్నారు కదా వాళ్ళందరికీ. మా పెద్ద అబ్బాయి లో లోపల చూడండి, వాడు ఒక్కడే ఉన్నాడు. అందరూ తెచ్చిన వాటన్నింటినీ కూడా పాల ప్యాకెట్లు, పెరుగు అన్నిటినీ కూడా పంచామృతాలు కలిపేస్తున్నాడు అనమాట. ఒక బిందెలో కలిపేసి అప్పుడు స్వామివారు అభిషేకం చేయిస్తారు స్వామివారికి. తర్వాత కొబ్బరికాయలు అవన్నీ కూడా ప్రసాదాలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాడు వాడు. మేము ప్రసాదం పంచుతున్నాం అనమాట. ఇదిగోండి స్వామివారికి ఇంకా అభిషేకం జరుగుతూనే ఉంది పన్నెండు గంటల వరకు కూడా. మీరు చూస్తూ ఉండండి. చాలా బాగా చేసుకున్నాం మేమైతే మాత్రం మహాశివరాత్రి. నా లైఫ్ లో పెళ్లికి ముందు మహాశివరాత్రి చాలా చక్కగా చేసుకున్నాను. అంటే పెళ్లికి ముందు ఏంటంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం, అక్కడ శివాలయం దగ్గరలో ఉండే చక్కగా చేసుకునేవారు. పెళ్ళి అయిన తరువాత ఇన్ని ఇయర్స్ లో కూడా ఈ కాశీ విశ్వేశ్వర ఆలయం పెట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అనమాట. ఇది థర్డ్ శివరాత్రి స్వామివారిని ప్రతిష్ఠించి టెంపుల్ కట్టిన తరువాత ఈ త్రీ ఇయర్స్ మాత్రమే ప్రశాంతంగా చక్కగా మేము చేసుకోవడం జరుగుతుంది. బేసిక్గా నేనైతే మాత్రం నిజంగా అన్నమాట ఆ పంతులు గారు కార్తీక్ శర్మ అన్నమాట, తను ఇక్కడ ఆలయ అర్చకులు, తను తనకి హెల్పర్ అన్నమాట మా అబ్బాయి. చూస్తున్నారు కదా, ఇంచుమించుగా మళ్ళీ సెకండ్ నేను ఏదైతే మీకు నేను చూపించానో ఆ ట్రిప్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ అన్నమాట. అంతలో టీవీ ఛానల్స్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వచ్చారు, పంతులు గారితో మాట్లాడించారు. తర్వాత ఇక్కడ నాతో మాట్లాడించారు.
ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇక్కడ టీ నగరపాలెం గొల్లలపాలెం శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉన్నాము. ఈ రోజున మహాశివుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు అన్నమాట. మహాశివరాత్రి రోజున ఆ మహాశివుడు మనిషిలా కాకుండా, అంటే దేవుడి రూపంలో కాకుండా లింగ రూపంలో ఉద్భవించారు. ఈ రోజునే పార్వతీ పరమేశ్వరులకు కూడా కళ్యాణం జరిగిందని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. శివ పురాణ శివపురాణంలో రాసి కూడా ఉంటుందన్నమాట. ఈ రోజు అర్ధ అర్ధరాత్రి వేళలో పదకొండు నుంచి మనకి సుమారుగా మూడు గంటల లోపు నిశితకాలం అన్నమాట. ఈ నిశితకాల పూజలో మనం జాగరణలో ఉండి మహాశివుడికి లింగోద్భవంలో ఉద్భవించారు కనుక మనం జాగరణ చేస్తూ స్వామివారికి అభిషేకాలు నిర్వహించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైనట్లయితే శివుడు అభిషేక ప్రియుడు అనమాట. శివునికి అభిషేకాలు చేస్తూ ఉండాలి. ఈ రోజంతా కూడా మనం జాగరణ చేస్తూ నిశిత కాలంలో మహాశివుడికి రుద్రాభిషేకాలు నిర్వహించడం వల్ల స్వామివారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది అనమాట. అలాగే టీ నగర్ గొల్లలపాలెంలో ఉన్నటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో విశేషంగా అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తెల్లవారి నాలుగు గంటల నుంచి మనకి సుమారుగా ఇప్పుడు పదకొండు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా స్వామివారికి విశేషంగా జనాలు భక్తులు వస్తూనే ఉన్నారు. పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహిస్తూనే ఉన్నారు. అలాగే సాయంత్రం కూడా కోలాటం లాంటివి, భరతనాట్యం లాంటివి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అలాగే మనకి రుద్రాభిషేకం కూడా సాయంత్రం అర్ధరాత్రి పదకొండు గంటల నుంచి మొదలవుతుంది. సుమారుగా తెల్లవారుజాము వరకు కూడా రుద్రాభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ప్రదోషకాల ప్రదోష కాలంలో కూడా మనకి అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. మాస శివరాత్రి అనేది ప్రతి నెలలో మనకి వస్తూ ఉంటుంది. సంవత్సరానికి పన్నెండు వస్తూ ఉంటాయి. ఆ దానిలో మనకి మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథిన మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఈ మహాశివరాత్రి రోజునే పార్వతి పార్వతీ పరమేశ్వరుల వారి కళ్యాణం కూడా జరిగిందని మనకి శివ పురాణంలో చెప్పబడింది. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మార్నింగ్ మాట్లాడింది అది ట్వెల్వ్ వరకు అన్నమాట. అదంతా కూడా గుడిలో జరిగింది. ఆ తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మనకి ప్రదోషకాలం స్టార్ట్ అయిపోతుంది కదా, ఆ టైంలో నేను ఇంట్లో పూజ చేసుకునేది అనమాట. మొత్తం ఉదయం పెట్టినటువంటి ఫ్లవర్స్ అన్ని కూడా నిర్మాల్యం మొత్తం తీసేశాను, ప్రమిదలు మొత్తం క్లీన్ చేశాను. అఖండ దీపం అయితే అస్సలు కదిలించలేదండి. మళ్ళీ మనకి మరుసటి రోజు ఉదయం వరకు కూడా అది అలానే ఉండాలి కాబట్టి నేను కదిలించలేదు, అలాగే ఉంది. అన్ని తీసేసి ఒక చిన్న పువ్వులు మాత్రమే ఉన్నాయి, నందివర్ధన పువ్వులు అవి మాత్రమే పెట్టేసి స్వామివారికి మళ్ళీ నేను దీపారాధన, ఆ ప్రదోష కాలంలో అభిషేకాలు అన్ని నిర్వహించుకున్నాను అనమాట. తరువాత టెంపుల్ కి వచ్చాను. టెంపుల్ చూసారు కదా మీరు, చక్కగా లైటింగ్ తో ఎంత కలకల్లాడిపోతుందో. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పటికే చాలా మంది వచ్చేసి ఉన్నారండి. సిక్స్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇగోండి మా పెద్దోడు ఫైవ్ కే వచ్చి టెంపుల్ డోర్స్ అవి ఓపెన్ చేసేసి ఉన్నాడు. పంతులు గారు అప్పుడే వచ్చారనమాట. తర్వాత ఆయన వచ్చిన తర్వాత అభిషేకాలు స్టార్ట్ చేశారు. ఆ అబ్బాయి పక్కన వైట్ కలర్ డ్రెస్ లో ఉన్న అబ్బాయి రుద్రాభిషేకానికి తీసుకొచ్చాడు అనమాట. సామాన్లన్నీ కూడా పూజా సామాగ్రి మొత్తం తెచ్చుకున్నాడు, తన చేతులతో అభిషేకం చేయిస్తున్నారు. ఇక్కడేమో మా అబ్బాయి పంతులు గారు కార్తీక్ శర్మ, ఆ వాళ్ళిద్దరు కూడా మిగతా భక్తులు ఇచ్చిన వాటన్నిటిని కూడా వాళ్ళు అభిషేకిస్తున్నారనమాట. జన్మకు శివరాత్రి అని అంటూ ఉంటారు కదా, మహాశివుడికి మహాశివరాత్రి రోజున మనం ఏది చేసినా కూడా రెట్టింపు ఫలితాన్ని మనకి స్వామివారు ఇస్తారు. మనకు ఉన్నటువంటి ఏ కష్టాన్నైనా కూడా, ఏ మంచి అయినా కూడా స్వామివారు ఇవ్వడంలో అస్సలు ఆలోచించరు. కానీ మనం ఏ విధంగా చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి అన్నీ ఉంటాయండి, కానీ మనశ్శాంతి ఉండదు. కొంతమందికి డబ్బు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. కొంతమందికి ఏమీ ఉండవు, కానీ ఆ డబ్బు అనేది ఉంటుంది. కొంతమందికి ఏంటంటే జాబ్ ఉండదని బాధపడతారు. కొంతమందికి ఏంటంటే వివాహం అవ్వలేదని, కొంతమందికి అన్నీ ఉంటే సంతానం ఉండదని, కొంతమందికి ఆ భార్యాభర్తలు ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంటారు కానీ డబ్బు ఉండదు. ఇలా ఒక్కొక్కరికి ఏదో ఒక లోటు ఉంటూ ఉంటుంది. కానీ వాటన్నిటినీ కూడా మనం పక్కకి పెట్టి మనం ఎప్పుడైనా ఏదైనా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం మనశ్శాంతిగా హస్బెండ్, వైఫ్, పిల్లలు చక్కగా ఒక మాట మీద నలుగురు ఒక తాటి మీద ఉన్నారా లేదా అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఇది మాత్రమే మీరు గమనించుకోండి. డబ్బు శాశ్వతం కాదు, మనకి పలుకుబడి శాశ్వతం కాదు, మనకి ఏది శాశ్వతం కాదు. ఓన్లీ దైవభక్తి ఉండాలి. మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వా ఫ్యామిలీని ఒక తాటి మీద నిలబెట్టుకొని చక్కగా మూవ్ ఆన్ అవ్వాలి. అది మాత్రమే మీరు తెలుసుకోవాల్సిన విషయం. అదంతా జరగాలి అని అంటే దైవభక్తితో స్వామి వారి పాదాలు పట్టుకోండి. మీరైతే మాత్రం ప్రతి నిత్యం కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ om namah shivaya అనేది జపించుకోండి. మీరు మాలతో జపిస్తారా, లేదంటే వక్కలతో జపిస్తారా, పువ్వులతో జపిస్తారా, ఏదనేది మీ ఇష్టం. కానీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ స్వామి వారిని కీర్తించుకోవడం చాలా మంచిది. స్వామివారి కాలభైరవాష్టకం ఉంటుంది, శివతాండవ స్తోత్రం ఉంటుంది, లింగాష్టకం ఉంటుంది, బిల్వాష్టకం ఉంటుంది. ఏదైనా కూడా మీరు చేయండి. మొత్తం అభిషేకం అయిన తర్వాత స్వామివారిని మొత్తం క్లీన్ చేస్తున్నారు చూడండి. పంతులు గారు, మా అబ్బాయి ఇద్దరు మొత్తం అంతా కూడా పంచామృతాలు, పలరసాలు అన్ని వేశారు కదా, మొత్తం అన్నిటినీ క్లీన్ చేస్తున్నారు అన్నమాట. మొత్తం క్లీన్ చేసిన తర్వాత స్వామివారిని చాలా చక్కగా అలంకరణ చేస్తారు. ఈ విషయం మాత్రం మా కార్తిక్ శర్మ గారు అయితే మాత్రం మరి ఇంకా లోటు ఏం ఉండదు అనమాట. స్వామివారిని అలంకరణ చేయాలి అని అంటే కార్తిక్ గారు చాలా బాగా చేస్తారు. చూడండి, డోర్స్ వేసేస్తారనమాట. లోపల మా అబ్బాయి అలాగే కార్తిక్ శర్మ అదే పంతులు గారు వీళ్ళిద్దరు మాత్రమే ఉంటారు. డోర్లు అయితే వేసేస్తారనమాట. తర్వాత కొంతమంది పెద్దలు వస్తూ ఉంటారు, అంటే వాళ్ళు ఎక్కువ పాటలు పాడుతూ ఉంటారనమాట. వాళ్ళు కొంచెం అంటే డోర్లు వేశారు కదా, ఆ లోపల అలంకరణ మొత్తం అయ్యి తీసే వరకు వాళ్ళు కొంచెం సాంగ్స్ ఏ పాడారు అనమాట. తర్వాత కొంతమంది పెద్దలు వస్తూ ఉంటారు, అంటే వాళ్ళు ఎక్కువ పాటలు పాడుతూ ఉంటారనమాట. వాళ్ళు కొంచెం అంటే డోర్లు వేశారు కదా, ఆ లోపల అలంకరణ మొత్తం అయ్యి తీసే వరకు వాళ్ళు కొంచెం సాంగ్స్ ఏ పాడారు అనమాట. ఆ తర్వాత ఒకేసారి లోపల నుంచి శంఖానాదం వస్తుంది. శంఖానాదం వచ్చేటప్పుడు డోర్లు తీస్తానన్నమాట. నేను వెళ్ళి తీసాను. డోర్ తీసిన తర్వాత స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు ఎప్పుడూ సరిపోవండి. హరహర మహాదేవ అంటూ ఖచ్చితంగా అందరి నోట్లో వస్తుంది. అది ఎలా వస్తుంది, ఎలా చెప్తున్నాము అనేది ఏం ఉండదు. ఆ క్షణంలో మన కష్టం కానీ, మన బాధ కానీ, మన కోరిక కానీ, మన సమస్య కానీ ఏం మనకి గుర్తురావు. ఓన్లీ శివయ్యని చూస్తూ హరహర మహాదేవ హరహర మహాదేవ అని అనడం మాత్రమే మనకి గుర్తుంటుంది. అదే అంటూ ఉంటాం అనమాట. మనకి ఇంకేమి గుర్తురావు ఆ క్షణం మాత్రం. దాన్ని భక్తి అని అంటారు. స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి విశ్వాసాలు అలా ఉండాలన్నమాట. ఇలా స్వామివారికి అలంకరణ అయిపోయింది కదా, అలా అలంకరణ అయిన తర్వాత ఆ మంగళహారతి ఇచ్చారనమాట. అసలు పంచహారతి ఇవ్వాలి. నేను ఎప్పుడు కూడా స్వామివారికి అలంకరణ చేసేటప్పుడు ఇంట్లో నా దగ్గర పంచహారతి స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ నేను పట్టుకెళ్తాను. కానీ నేను మర్చిపోయాను. ఆ క్షణం నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే మహాశివరాత్రి రోజున స్వామివారికి నక్షత్రహారతి కానీ పంచహారతి కానీ ఇవ్వాలి అని అనుకుంటాం కదా. అయితే నేను స్టాండ్ మర్చిపోయాను. సో నేను ఆ చిన్న విషయంలో ఫీల్ అయ్యాను. కానీ స్వామివారికి ఇంకా హారతి ఇచ్చిన తర్వాత అక్కడితో ప్రదోషకాలం పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట.
ప్రతి ఒక్కరు కూడా హారతి తీసుకున్నారు. తీసుకొని నమస్కారం చేసుకొని స్వామివారి చూశారు అందరూ కూడా. ఆ తర్వాత అక్కడి నుంచి కోలాటం పెట్టారనమాట టెంపుల్ దగ్గర. ఈ కోలాటం అనేది జరుగుతూ ఉంది. కోలాటం తర్వాత ఆల్మోస్ట్ టెన్ థర్టీ వరకు ఇది జరిగింది. కోలాటం అయిపోయిన వెంటనే మనకి రుద్రాభిషేకాలు స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి ఇక్కడ కోలాటం జరిగింది కదా, ఈ కోలాటం టెంపుల్ కి కొంచెం ముందనమాట. మీకు నేను ఫస్ట్ పార్కింగ్ చూపించాను కదా అక్కడ. ఇది అయిపోయిన వెంటనే రుద్రాభిషేకాలు స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి రుద్రాభిషేకాలు, హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చున్నారు. సింగిల్స్ ఉన్న వాళ్ళు సింగిల్స్ కూర్చున్నారు. మా హస్బెండ్ కొంచెం బాగలేదు అనమాట, అందువల్ల తను కూర్చోలేదు. ఇదిగోండి చక్కగా అందరికీ కలిపి ఆ వీడియో తీశారనమాట. మనం ఛానల్లో కూడా చూ చూపిద్దామని చెప్పి నేను కూడా వీడియో తీపించాను. మా పెద్దోడు తీసాడు, అప్పటికి కూడా వాడు అక్కడే ఉన్నాడు. ఇదిగోండి నాతో పాటు లేడీస్ మొత్తం కూడా నాతో పాటు చేశారు రుద్రాభిషేకం. మేము లేడీస్ మొత్తం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కూర్చొని చేసామన్నమాట రుద్రాభిషేకం. చాలా హ్యాపీగా అనిపించిందండి. అనుకోలేదు అసలు నేను రుద్రాభిషేకం ప్రతి ఇయర్ చేస్తాను కదా, అంటే గుడి మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా, కానీ ఈ ఇయర్ చేయలేకపోతున్నాను అని చాలా ఫీల్ అయ్యాను. కానీ అనుకోకుండా నేను వెళ్ళిన తర్వాత రుద్రాభిషేకానికి కూర్చోవడము, నేను చెయ్యడము చాలా హ్యాపీ అనిపించింది. ఈ జన్మకి ఇది చాలు, ఈ జన్మకి జన్మకో శివరాత్రి అంటారు కదా, ఇది ఆ శివరాత్రి అని అనిపించింది అనమాట. చాలా చక్కగా చేసుకున్నాము. రెండు రుద్రాక్షలు ఇచ్చారు, అలాగే ప్రసాదం ఇచ్చారు అనమాట. మనకి అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత మనం శివలింగానికి అభిషేకం చేస్తాం కదా, ఆ లింగం దగ్గర రెండు రుద్రాక్షలు ఉంటాయి. ఆ రెండు రుద్రాక్షలు మనకి ఇచ్చారు. ఈ శివలింగాలు మాత్రం మనం గుళ్ళోనే ఉంటాయి ఎప్పుడు కూడాను. చక్కగా ఎవరి పూజా సామాగ్రి వాళ్ళు తెచ్చుకోవాలి. మనకి ముందు రోజే ఆ, పంతులు గారు లిస్ట్ ఇచ్చేసారు, సామాన్ లిస్ట్, ఎవరెవరైతే కూర్చుంటారో వాళ్ళందరూ తెచ్చుకోండి అని చెప్పేసి మనం తెచ్చుకొని స్వామివారికి ముందు గణపతి పూజ చేశారు. గణపతి పూజ చేసిన తర్వాత ఆ నవగ్రహాలను స్థాపన చేశారు. అన్ని అయిన తర్వాత మనకి లాస్ట్ లో శివయ్యని ఇంకా పెట్టేసి నమక చమకలతో పదకొండు సార్లు ఆల్మోస్ట్ చేస్తారు కదా, ఆ పదకొండు సార్లు అభిషేకం అనమాట. మాకు టెన్ థర్టీకి స్టార్ట్ అయింది, టూ థర్టీకి ఎండ్ అయింది అనమాట. మొత్తం రుద్రాభిషేకం అంతా కూడా ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. టెన్ నుంచి త్రీ వరకు మాకు రుద్రాభిషేకాలు జరిగాయి. చక్కగా అభిషేకాలన్నీ నిర్వహించుకున్నాం. ఇదండి మా శివరాత్రి. నేనైతే శివరాత్రి ఇలా చేసుకున్నాను, మీరందరూ కూడా బాగా చేసుకొని ఉంటారు. om namah shivaya. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.